ఒకటి మూడు నాడు సాయంత్రం ఈవినింగ్ అబౌటు సెవెంటీన్ అవర్స్కు వెహికల్ చెకింగ్ చేస్తుంటే మనకు అక్కడ ఎఫ్సీఐ గోడౌన్ దాటిన తర్వాత హౌసింగ్ బోర్డు దగ్గర ఒక వెహికల్ డీసీఎం బ్యాన్ సస్పెషస్ ఉంటుంది అన్నట్టు వెళ్తూ ఉంటుంది ఆపి చెక్ చేస్తే డ్రైవరు ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఏం పేపర్లు ఉండే ఆ వెహికల్లో చెక్ చేసినప్పుడు అవి దాని పీడేస్కి సంబంధించిన రైస్ బ్యాగ్స్ ఉన్నాయి డౌట్ వచ్చి వీటికి సంబంధించిన రిసిప్ట్ ఉందా ఎక్కడ నుండి పోతున్నాయి అంటే డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఏం సమాధానం చెప్పకుండా ఇవి మా ఓనరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళమన్నాడు నేను వచ్చానని చెప్తాను అదేవిధంగా ఓనర్ని పిలిచిన ఓనర్ ఉన్నారో సంతోష్ ఈ సంతోష్ని పిలిచితే ఏం చెప్తాడు అంటే ఈ సిడబ్ల్యూకి సంబంధించిన మేనేజర్ ఉన్నారో కోటేశ్వరరావు అనే అతను చెప్పిండు నేను పంపించాను పంపిస్తే అందుకెళ్ళి రైస్ తీసుకెళ్తున్నాం ఆ చుట్టుపక్కల ఒక కోళ్ళ ఫామ్లో కానీ వేరే అమ్ముకోవడానికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా ఈ కోటేశ్వరరావు అనే అతను ఈ సంతోష్ ఇచ్చినట్టుగా చెప్తాడు కోటేశ్వరరావు మన సంతోష్ కన్ఫెషన్ ఎవరైతే ఆ మేనేజర్ ఉన్నారో సిడబ్ల్యూసీ మేనేజర్ని తీసుకొచ్చి విచారించి ఆ విచారిస్తే అయితే ఒక డెబ్బై బ్యాగులు అవి వన్ థౌజండ్ చొప్పున అమ్ముకుంటాం వాళ్ళు బయట పన్నెండు పంతొమ్మిది వందలకు ఒక్కొక్క బ్యాగ్ అమ్ముకుంటారని కోటేశ్వరరావు చెప్తాడు అతనితో పాటు అతన్ని ఎవరైతే కింద పనిచేస్తారో షాము తర్వాత సునీల్ కుమార్ అని వీళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారని తెలిసింది ఎవరైతే ముగ్గురు ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి కూడా వాళ్ళు అలాగా ఎఫ్సీఐకి సంబంధించిన రైస్ ఏదైతున్నదో బయటకు ఇల్లీగల్గా పంపిస్తే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది అతను ఆ లారీ ఎవరైతే వ్యాన్ డ్రైవర్ ఉన్నారో చెందరు ఏ టూ అంటే సంతోష్ అలా డీసీఎం వ్యాన్ ఓనర్ మెయిన్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోటేశ్వరరావు తర్వాత శ్యామ్ సునీల్ వీళ్ళు ముగ్గురు మెయిన్ ఆ గోడౌన్కి సంబంధించిన మేనేజరు తర్వాత టెక్నికల్ పర్సన్ తర్వాత ఇంకో అతను కూడా అతనికి హెల్పర్ అవ్వదు వీళ్ళే ముగ్గురు ఇంపార్టెంట్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి ఆ లింక్ ఉంది